ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ సూర్యుడు ఇకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మన దేవుడు నిత్యమైన దేవుడు. అస్తమయము సూర్యోదయము ఇలాంటివి ఏమీ లేవు. ఆయన మహిమ నిత్యము ప్రకాశిస్తూనే ఉంటుంది. పరలోకమందు సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు. నిత్య ప్రకాశవంతమైన దేవుడు ప్రకాశిస్తూనే ఉంటాడు. ఈ రాత్రి దేవుడి లేఖన భాగము ద్వారా నీతో నాతో వాగ్దానము చేస్తున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తమవుతున్నాయని, ఇన్ని రోజులు జీవాక్యము వినుచున్న నీవు పడుతున్న వేదన, బాధ, కన్నీరు అంతా కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. ఏ ఆనందమైతే నీ జీవితంలో అస్తమించింది అని అనుకుంటున్నావో, ఏ సంతోషమైతే కరిగిపోయి క్షీణించిపోయిందే అని ఆలోచన చేస్తున్నావో, దేవుడి రాత్రి సెలవిస్తున్నాడు, అవన్నీ నిత్యము నీతోనే ఉంటాయని. ఈ రాత్రి ఈ భూమిపైన సూర్యుని యొక్క ప్రాముఖ్యత ఎంతో విశిష్టమైనది. సూర్యుని మీద ఆధారపడి అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ వెలుగును బట్టి మానవాళి పని కూడా చేసుకోగలరు. సౌర వ్యవస్థ కావచ్చు, మిగతా పరికరాలు కావచ్చు, ఎండ వేడిమిని బట్టి శక్తిని నింపుకుంటాయి. మనకు సూర్యుని కిరణాల నుండి విటమిన్ డి కూడా వస్తుంది. అటువంటి ప్రాముఖ్యమైన సూర్యుడు నిత్యము ఉంటాడా అంటే సాయంత్రానికల్లా అస్తమిస్తాడు, మరలా రేపొద్దున్నే కలుద్దాం అంటాడు. కానీ మన దేవుడు యేసయ్య నిత్య వెలుగును ప్రకాశింపజేస్తూనే ఉంటాడు. ఆయన వెలుగులో ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. ఆయన వాక్యపు వెలుగులో నడుస్తున్న వారు ఎవరు కూడా పడిపోరు. అందుకే భక్తుడు అంటున్నాడు, దేవా, నీ వెలుగులో నడుచు వారందరూ ధన్యులు. ఎందుకు ధన్యులు అనంటే ఆయన వెలుగు ఎప్పుడూ చీకటవ్వదు.
దాని శక్తి ఎప్పుడు అయిపోవడాలు, కరెంటు పోవడాలంటూ ఏమీ ఉండవు. అన్ని సమయాల్లో ఆయన వెలుగు మనపై ప్రకాశిస్తూనే ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో చీకటి అవుతుందంటే భయపడతారు ప్రజలు, ఏ హాని జరుగుతుందో అని, ఏ దొంగలు వస్తారో అని. అంటే చీకటి పాపానికి, భయానికి గుర్తుగా ఉంది. వెలుగు నీతికి, ధైర్యమునకు గుర్తు. అందుకే ఎవరైనా రాత్రిపూట దయ్యము కథలు చెబితే భయపడతారు. కానీ ఉదయము పూట నువ్వెంత భయంకరంగా చెప్పినా వారిలో భయముండదు. మన దేవుడు నీతి సూర్యుడైనటువంటి దేవుడు. ఆయన నీపైన నిత్య ప్రకాశముగా ఉంటాడు. ఆయన వెలుగులోకి ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు వచ్చినట్లయితే నీ హృదయములో కలవరము ఉండదు, నీలో భయముండదు. ఎవరైనా ఏదైనా చేస్తారా అని నీవు దిగులు చెందాల్సిన పని కూడా లేదు. అందుకే భక్తుడు ఇంకొక పోలికను మనకు చూపిస్తున్నాడు. నీ చంద్రుడు క్షీణింపడు అని. మనందరికీ తెలుసు, చంద్రుడు రోజులు మారే కొద్దీ క్షీణిస్తూ ఉంటాడు. పౌర్ణమి రోజు పూర్తిగా గుండ్రంగా ఉన్న చంద్రుడు అమావాస్య రోజు అసలే కనిపించడు. అయితే మన దేవుడు క్షీణించే దేవుడు కాదు. ఆయన రోజులు గడుస్తున్న కొద్దీ, సంవత్సరాలు మారుతున్న కొద్దీ ఆయనలో తరుగుదల, మార్పు, చేర్పులు ఏమీ ఉండవు. ఆయన మారని దేవుడు. ఆనాడు బండ నుండి నీటిని రప్పించిన దేవుడు ఈనాడు కూడా రప్పిస్తాడు. ఆనాడు చనిపోయిన లాజరును సజీవముగా లేపిన దేవుడు ఈరోజు కూడా లేపగలడు. ఆయన శక్తి తరిగిపోనిది, ఆయన జ్ఞానము అపరిమితమైనది, ఆయన మార్పు లేనటువంటి దేవుడు. అటువంటి దేవుడు ఈ రాత్రి మనతో ఉన్నాడు. మీరు బాధపడకండి, మీ యొక్క దుఃఖ దినములు సమాప్తమవుతాయని ఈ రాత్రి భక్తుడైన యెషయా మనందరికీ తెలియజేస్తున్నాడు. మనము బాగా గమనిస్తే ప్రియ సహోదరి సహోదరులారా, నీ సూర్యుడు నీ చంద్రుడు అనే పదాలను యేసయ్య వాడాడు. అంటే మనిషికి ఒక సూర్యుడు ఒక చంద్రుడు ఉంటాడని కాదు. వేరుగా దేవుడు మన కోసము వాటిని మన ఇంట్లోనే పెడతాడు అని కూడా కాదు. ఆయనే మన సూర్యుడు, ఆయనే మన చంద్రుడు. ఆయన ఉండగా ఏ విషయములో ఇక కొదువ ఉండదు అని అర్థం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు నిరాశ అనే ఒక పల్లె గ్రామం ఉండేది. ఆ పల్లె పేరుకు తగ్గట్టుగా ఎప్పుడు చీకటి మేఘాలతో కప్పబడి ఉండేది. పగలు కూడా సూర్యరశ్మి పూర్తిగా నేలను తాకదు.
చంద్రుడు ఉన్న అది క్షీణించిన కాంతితో నిస్తేజంగా కనిపించేది. ఆ గ్రామంలో శాంతి అనే ఒక యవ్వనస్తురాలు ఉండేది. ఆమె పేరు శాంతి అయినా ఆమె మనసులో ఏనాడు శాంతి ఉండేది కాదు. ప్రియులారా, శాంతి కుటుంబము పేదరికముతో నిరంతరము అనారోగ్యముతో బాధపడుతూ ఉండేది. పంటలు పండవు, చేపలు దొరకవు. ప్రతి ప్రయత్నము విఫలమవుతూనే ఉండేది. ఆ ఊరి ప్రజలు తమ దుఃఖ దినాలు ఎప్పటికీ ముగియవేమోనని భయపడేవారు. మా సూర్యుడు ఎప్పుడూ అస్తమిస్తూనే ఉంటాడు, మా జీవితంలో వెలుగు రాదు అని నిట్టూర్చేవారు. శాంతి కూడా అదే నిరాశలో మునిగిపోయింది. ఒకరోజు శాంతి ఊరి చివర కూర్చొని ఆకాశములోని బూడిద రంగు మేఘాలను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అటువైపుగా ఒక వృద్ధురాలు వెళుతూ కనిపించింది. ఆ వృద్ధురాలి ముఖములో ఒక అద్భుతమైన శాంతి వెలుగు కనిపించింది. ఆమె శాంతి దగ్గరికి వచ్చి ఆమె కళ్ళలోని దుఃఖాన్ని చూసి చిరునవ్వుతో ఈ మాటలు పలికింది. శాంతి, నీ కళ్ళలో కన్నీరు, నీ హృదయంలో నిరాశ ఎందుకుంది? చీకటికి భయపడకు, చీకటిని తొలగించే ఒక నిత్యమైన వాక్యము ఉంది అని చెప్పింది. ఆమె గొంతులో ఏదో తెలియని మాధుర్యం ఉంది. శాంతి తలెత్తి, అమ్మా, ఈ చీకటి మన ఊరిని, మన జీవితాలను ఎప్పటికీ వీడదేమో అని అంది. అప్పుడు ఆ వృద్ధురాలు నవ్వుతూ తన చేతిలో ఉన్న పరిశుద్ధ లేఖన భాగాన్ని తెరిచి ఈ మాటలను బిగ్గరగా చదివింది. నీ సూర్యుడు ఇకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆ వాక్యము శాంతి చెవిలో ఒక శక్తివంతమైన మెరుపులా వినిపించింది. ఆ వృద్ధురాలు మాటలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి శాంతి మనసులో ఆ వాక్యము నిలిచిపోయింది. చీకటి ఎక్కువైనప్పుడల్లా, కష్టాలు చుట్టుముట్టినప్పుడల్లా శాంతి ఆ మాటలను నమ్ముతూ ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆమె తన గ్రామ ప్రజలకు కూడా ఆ వాక్యాన్ని పదే పదే చెప్పింది. కొందరు నవ్వారు, మరికొందరు అవమానించారు. కానీ శాంతి మాత్రము విశ్వాసాన్ని కోల్పోలేదు. ఒకానొక శుభోదయము శాంతి తన ఇంటి బయట మోకరించి ప్రార్థిస్తూ ఉండగా ఆకాశంలో ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఎల్లప్పుడూ కప్పి ఉండే ఆ బూడిద రంగు మేఘాలు నెమ్మదిగా చీలిపోయాయి. వాటి వెనుక నుండి సూర్యుడి కంటే, చంద్రుడి కంటే తేజోవంతమైన ఒక కాంతి పుంజము నిరాశ అనే పల్లెపై ప్రసరించింది. అది వేడినిచ్చే సూర్యుడి కాంతి కాదు, కానీ హృదయాన్ని నింపే ప్రశాంతతనిచ్చే దివ్యమైన వెలుగు. ఆ నిత్యమైన వెలుగు ఆ గ్రామంలో ప్రసరించగానే ప్రజల అనారోగ్యాలు తగ్గాయి. నిరాశ స్థానంలో ఆశ పుట్టింది. పొలాల్లో మొలకలు కనిపించాయి. ముఖ్యముగా వారి మనస్సులోని దుఃఖము, భయము తొలగిపోయాయి. యెహోవా వారి నిత్యమైన వెలుగుగా మారాడు. అప్పటి నుండి నిరాశ పల్లె నిత్య వెలుగు పల్లెగా మారింది. శాంతి తన జీవితంలో మొదటిసారిగా తన పేరుకు తగినట్లుగా నిజమైన శాంతిని అనుభవించింది. ప్రియ సహోదరి సహోదరులారా, శాంతి జీవితము మనందరి జీవితాలకు ఒక గొప్ప సందేశము. మనము కూడా తరచుగా నిరాశ పల్లె వంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. మన జీవితంలో దుఃఖ దినాలు, కష్టాలు, చీకటి నిండిన అనుభవాలు మనల్ని అలుముకుంటాయి. మన భవిష్యత్తు అంధకారముగా అనిపించవచ్చు. కానీ యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం మనకు దేవుని వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగునని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మానవుని సూర్యుడు అస్తమిస్తాడు, చంద్రుడు క్షీణిస్తాడు. అంటే లోకములోని ఆశ్రయాలు, సహాయాలు, ఆనందాలు శాశ్వతము కావు. అవి మారిపోతాయి, తగ్గిపోతాయి. కానీ యెహోవా ఇచ్చే వెలుగు నిత్యమైనది, అదెప్పటికి కూడా మారనిది. అందుకే మన దుఃఖ దినములు సమాప్తమవుతాయి అనేది కేవలము ఆశ కాదు, అది దేవుడిచ్చినటువంటి హామీ. ఆయన వెలుగు మన జీవితాల్లో ప్రసరించినప్పుడు మనలోని భయము, అనారోగ్యము, పేదరికము, ఒంటరితనమనే చీకటి తొలగిపోతుంది. కాబట్టి ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా మీ విశ్వాసాన్ని ప్రభుపై ఉంచండి. ఆయనే మీ సూర్యుడు, ఆయనే మీ చంద్రుడు. ఆయన నిత్యమైన వెలుగులో నడవడము నేర్చుకుంటే మీ దుఃఖ దినాలు ఖచ్చితముగా ముగిసిపోతాయి. నిరాశను వదిలి నిత్యమైన ఆశతో ముందుకు సాగిపోవాలని ప్రార్థనాపూర్వకముగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏవైతే నీ జీవితంలో నువ్వు కోల్పోయావో అని దుఃఖిస్తున్నావో, వేటిని చూసి ఈ రాత్రి భయపడుతున్నావో, ఏదైతే లోటు కలిగి ఈ రాత్రి నువ్వు వెతుకుతున్నావో, నిరుత్సాహముతో ఉన్నావో, నీ దేవుడైన యేసయ్య అది నీకివ్వగలడు అని గమనించు. ఆయన యొక్క ప్రకాశమైన మహిమ కిందికి రా. ఆయన అన్నిటినీ చూసుకుంటాడు. ఆయనే నిన్ను పోషిస్తాడు. ఆయనే నిన్ను క్షేమంగా కూడా నడిపిస్తాడు. ఆయనే నీ ప్రతి అవసరతను తీర్చి నిన్ను సమృద్ధిలోనికి నడిపిస్తాడు. నీకున్న బలహీనతలన్నిటినీ కొట్టివేసి నీకు విడుదలను దయచేస్తాడు. కాబట్టి భయపడకు, ధైర్యముగా ఉండు. అట్టి రీతిగా ధైర్యము కలిగిన, విశ్వాసము కలిగిన జీవితాలు జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన మనకు దయచేయలాగన ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సజీవమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి ఉంచిన విధానమును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అవును తండ్రి, నిత్యము ప్రకాశిస్తున్న దేవుడవు. అయ్యా, పరలోకములో సూర్యుడు చంద్రుడు మరి అవసరము లేదు, కానీ తండ్రి మీరే నిత్య ప్రకాశవంతమైన వెలుగుగా ప్రకాశిస్తుంటారని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును దేవా, మిమ్మల్ని మేము ఆశ్రయించి ఏదైతే ఈ రాత్రిన కోల్పోయామని బాధపడుతున్నామో, దుఃఖిస్తున్నామో, ఆ యొక్క దుఃఖమంతటిని కొట్టివేస్తానని తండ్రి ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతో ధైర్యపరిచారు. అందును బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీ కృప, మీ యొక్క క్షేమముల చేత మమ్మల్ని నడిపిస్తారని, అయ్యా మా ప్రతి అవసరతను తీరుస్తారని, సమృద్ధిని మాకు అనుగ్రహిస్తారని తండ్రి వాక్యము ద్వారా సెలవిచ్చి అయ్యా మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి తండ్రి బలపరిచినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి జీవాక్యము వింటున్న బిడ్డలు ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, శోధనలతో, సమస్యలతో ఉన్నారో ప్రతి బిడ్డకు అయ్యా విడుదలను అనుగ్రహించండి. ఏ సమస్య అయితే వారు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలో నుండి వారికి విజయాన్ని అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వివిధ శారీరక మానసిక రుగ్మతల చేత బాధింపబడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, అది ఎంత భయంకరమైన శారీరక మానసిక రుగ్మత అయినా సరే తండ్రి మీ పరిశుద్ధ నామమున దాన్ని తీసివేసి బిడ్డలకు సంపూర్ణ బలమును, శక్తిని, స్వస్థతని రాత్రి మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా వారు రాస్తున్న రాయబోయే పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేసి బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుంచి విడుదలను దయచేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి స్థిరమైన ఉద్యోగాలు, స్థిరమైన వ్యాపారాలు బిడ్డలకు దయచేసి వారి చేతుల కష్టార్జితమును మీరే దీవించి ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. అయా బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి అయ్యా వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయా బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో నీ బిడ్డలను బలపరిచి ఆయా ప్రాంతాలకు నడిపించి ఆ చోట వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిలువ వైపు త్రిప్పేటటువంటి కృప, శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా నిరాశతో ఆశ కలిగి ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో నాకైతే తెలియదు తండ్రి, కానీ ప్రతి బిడ్డ యొక్క హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, వారి ప్రతి న్యాయమైనటువంటి కోరికను రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా ప్రతి న్యాయమైన కోరికను తీర్చి బిడ్డలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, గాఢంధకరమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.